పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి మెరుపు దాడులు చేసింది. దీంతో దాయాది ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిపిన ఈ దాడుల్లో పాక్లోని తొమ్మిది కీలక ఉగ్ర స్థావరాలను భారత్ లక్ష్యం సైన్యం లక్ష్యంగా చేసుకుంది. అంతర్జాతీయ సరిహద్దుకు వంద కిలోమీటర్ల లోపు ఉన్న క్యాంపులను టార్గెట్ చేసింది. పాకిస్తాన్లోని నాలుగు, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఐదు స్థావరాలను ధ్వంసం చేసింది. ఇందులో జైషే మహమ్మద్కు చెందిన, లష్కరే తోయిబాకు చెందిన క్యాంపులున్నాయి. హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరాలు ఉన్నాయి. బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ స్థావరం సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది జైషే మహమ్మద్కు చెందిన ప్రధాన కార్యాలయం. మురిద్కేలోని మర్కాజ్ తోయిబా స్థావరం సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది లష్కరే క్యాంపు కార్యాలయంగా పనిచేస్తోంది. ఇక్కడే twenty six by eleven Mumbai దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు తలదాచుకున్నారని తెలుస్తోంది. సియల్కోట్లోని మహమూనా జోయా స్థావరం అంతర్జాతీయ సరిహద్దుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం ఇది. దీనికి చుట్టూ నివాస భవనాలు ఉన్నాయి. కోట్లీలోని మర్కాజ్ అబ్బాస్ ఉగ్ర స్థావరం నియంత్రణ రేఖకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవైన పూంచ్లో జరిగిన దాడులకు, జూన్ ఇరవై నాలుగున బస్సులో ప్రయాణిస్తోన్న అమాయక యాత్రికులపై దాడికి ఇక్కడ ఉన్న ఉగ్రవాదులే దాడులు చేశారు. కోట్లీలోని మస్కర్ రహీల్ షహీద్ స్థావరం ద్వారా పీవోకేలో హిజ్బుల్లా ముజాహిద్దీన్ కార్యకలాపాలు సాగిస్తోంది. కొండల ప్రాంతంలో ఉండే ఈ క్యాంప్లో నాలుగు గదులు, బరాక్లు ఉన్నాయి. వీటిలో భారీగా ఆయుధాలు, మందుగుండు సామగ్రి ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ముజఫరాబాద్లోని షవాయ్ నల్లాహ్ ఉగ్రస్థావరం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తంగ్దర్ సెక్టార్లో ఉంది. సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల పరిధిలో షవాయ్ లష్కరే క్యాంప్ ఉంది. ఈ ముఠాకు కీలకమైన క్యాంప్ ఇది. ఇక్కడే లష్కరే క్యాడర్ నియామకాలు చేస్తూ శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రెండు వేల నుంచి ఇక్కడ కార్యకలాపాలు సాగిస్తున్నారు. బర్నాలాలోని మర్కాజ్ అహ్లే హదీద్ స్థావరం లష్కరే తోయిబా ఉగ్ర క్యాంప్గా ఉంది. పూంచ్, రాజౌరి, రియాసీ సెక్టార్లోకి లష్కరే ఉగ్రవాదులు ఆయుధాలను పంపించేందుకు దీన్ని ఉపయోగిస్తున్నారని తెలుస్తోంది.